హాయ్ ఫ్రెండ్స్, Nikhil kavya వీళ్ళిద్దరికి ఇంట్రడక్షన్ అవసరం లేదు కదా. సో రీసెంట్గా వీళ్ళిద్దరూ మాటల యుద్ధమే జరిగింది, అంటే పోస్టుల రూపంలో. యాక్చువల్గా నిఖిల్ ఒక పోస్ట్ పెట్టాడు, దానికి రిప్లైగా కావ్య ఒక పోస్ట్ పెట్టింది. ఆ రెండు పోస్టులు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయిపోయినాయి, వాటి గురించి డిస్కషన్స్ నడుస్తున్నాయి. యాక్చువల్ నిఖిల్ ఏం పెట్టాడంటే, నన్ను వేరే వాళ్ళతో లింక్ చేసి ట్యాగ్ చేయొద్దు, పోస్టులు చేయొద్దు అని చెప్పి పెట్టి నన్ను ఇండివిజువల్గా ఫాలో అవ్వండి అని చెప్పి పెట్టాడనమాట. యాక్చువల్ నేను బ్రీఫ్గా చెప్తున్నాను. దానికి కావ్య ఇచ్చిన రిప్లై ఏంటంటే, నువ్వు నా గురించి పెడుతున్నావు నాకు తెలుసు, నువ్వు ఎప్పటికైనా నా దగ్గరకు వస్తావు, నిన్ను వెయిట్ చేస్తూ ఉంటానని చెప్పి పెట్టింది. బట్ దీన్ని మాత్రం అందరు చాలా నెగిటివ్గా చేసేసారు. అంటే యాక్చువల్గా కావ్య పెట్టింది ఏంటంటే, నీకోసమే నేను వెయిట్ చేస్తున్నాను అన్నట్టే పెట్టింది. కానీ ఇప్పుడు దూరంగా ఉన్నారు, అది ఏంటంటే రీజన్ వాళ్ళకే తెలుస్తుంది. యాక్చువల్గా కావ్యకి బాగా హర్ట్ అయ్యేట్టు ఏదో జరిగింది. కానీ చిన్ని సీరియల్లో యాక్చువల్గా నిఖిల్ కావ్యని కలవాలని చెప్పి చిన్ని సీరియల్లోకి వచ్చాడు. తనతో క్లోజ్గా ఉండొచ్చు, ఇట్లా వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న మనస్పర్ధలు అవన్నీ పోగొట్టుకుందామని చెప్పి వచ్చాడు. కానీ అప్పుడు కావ్య కూడా ఒక మెసేజ్ పెట్టింది, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ఇది ఎంతకాలం ఉంటుందో కూడా తెలియదు అని చెప్పి. నిఖిల్ కూడా పెట్టాడు, నేను నీ ప్రేమను గెలుచుకోవడానికి త్వరలో రాబోతున్నానని చెప్పి. కానీ ఒక నైట్ నైట్ ఏదో జరిగింది, అంటే వాళ్ళిద్దరి మధ్యలో ఏదో గొడవ సంథింగ్ ఏదో జరిగింది. సో దానివల్ల ఇంకా బ్రేకప్ అన్నట్టు నిఖిల్ ఏమో నన్ను ఎవరితోనూ ట్యాగ్ చేయొద్దు, నన్ను ఎవరితోనూ పోస్ట్ చేయొద్దు అని చెప్పి పెట్టాడు. దానికి కావ్య ఏమో, నువ్వు నా కోసం వస్తావు, నువ్వు ఇట్లా పోస్ట్ పెట్టాల్సిన అవసరం లేదు, ఎవరు నిన్ను నన్ను కలిపేం పెట్టరు, నువ్వు నా కోసం వస్తావు, నేను చూస్తూనే ఉంటాను అని చెప్పి పెట్టింది. తను మామూలుగా కోపంతో పెట్టిన ఏది పెట్టినా ఎదురు చూస్తూనే ఉంటానని పెట్టింది. కానీ ఇంకా నీకు నాకు సంబంధం లేదు, అసలు నువ్వెవరో నేనెవరో అట్లాంటిది పెట్టలేదు. నిఖిల్ కూడా కావ్య అనే పేరు నా దగ్గర ఎత్తకండి, అసలు తనకి నాకు ఇంకా సంబంధం లేదు, నా దగ్గర తన పేరు మాట్లాడకండి అని చెప్పి పెట్టల. కావ్య కూడా నిఖిల్ పేరు మాట్లాడదని కూడా అనలే.